అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. ఈనాటి దైవలేఖన భాగాన్ని ధ్యానించుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 10వ వచనం. కొంచెము కాలము మీరు శ్రమ పడిన పిమ్మట తానే మిమ్మను పూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరచును. ఎంత గొప్ప వాగ్దానము ఈ వచనంలో మనం గమనిస్తున్నాము. తానే అనగా దేవుడే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరుస్తానని ఓ గొప్ప వాగ్దానము ఈ వచనంలో మనం గమనిస్తున్నాము. ఎప్పుడు ఈ ఆశీర్వాదాలు, ఎప్పుడు ఈ దీవెనలు, ఎప్పుడు ఈ స్థిరత్వము, ఎప్పుడు దేవుడు మనల్ని బలపరుస్తారనే విషయాన్ని మనం గమనించినట్లయితే, కొంచెము కాలము మీరు శ్రమ పడిన పిమ్మట. శ్రమ లేకుండా క్రైస్తవ జీవితం లేదు. శ్రమ అనేది క్రైస్తవ జీవితానికి ఒక కొలబద్దగా ఉన్నట్లుగా మనం గమనిస్తున్నాము. కనుక క్రైస్తవ విశ్వాస జీవితంలో శ్రమ చాలా ప్రాముఖ్యమైనది. శ్రమల ద్వారా ఎన్ని మేళ్లు మనం పొందుకుంటామో. కొంచెము కాలము శ్రమ పడిన పిమ్మట శ్రమలను చూసి వెనుకంజ వేయకూడదు, శ్రమలను చూసి పారిపోకూడదు. నాకెందుకు ఈ శ్రమ, నేను దేవుణ్ణి వెంబడించిన తర్వాత, నేను దేవునిలో ఉన్నప్పుడు ఎందుకు నాకు ఈ ఆటంకాలు, నాకు ఎందుకు ఈ శ్రమలు ఎదురవుతున్నావని ఓ అల్ప విశ్వాసము నీలోనికి రాకుండా చూసుకోవాలని సత్యము ఈ వాక్యంలో మనం గమనిస్తున్నాము. కొంచెము కాలము మీరు శ్రమ పొందిన పిమ్మట తానే దేవుడే మిమ్మల్ని సంపూర్ణులుగా చేస్తారని వాగ్దానం చేస్తున్నాడు. మిమ్మల్ని స్థిరపరుస్తారని వాగ్దానం చేస్తున్నాడు. మిమ్మల్ని బలపరుస్తారని వాగ్దానం చేస్తున్నాడు. ఆ శ్రమలో మేలున్నది, ఆ శ్రమలలో దీవెనలున్నాయి. కనుక ఆ శ్రమలను అనుభవించడానికి, నిలవబడ్డానికి, ఆ కొంచెము కాలము శ్రమలు తట్టుకోవడానికి క్రైస్తవ విశ్వాసి ధైర్యముగా ఉండాలి. అందుకనే భక్తుడైన దావీదు 119వ కీర్తన 71వ వచనంలో అంటాడు, శ్రమ నుండి ఉండుట నాకు మేలాయను. కొంచెము కాలము శ్రమ నుండి ఉండుట నాకు మేలైంది. ఎందుకంటే దేవుడే నన్ను స్థిరపరిచాడు, నన్ను బలపరిచాడు, నాకు సంపూర్ణత దయచేశాడు. నేను నీ కట్టడలను నేర్చుకొనున్నట్లు శ్రమ నుండి ఉండుట నాకు మేలాయను. ఒకవేళ శ్రమలు లేకపోతే, శ్రమలు ఎదుర్కోకపోతే, శ్రమను చూసి జడిసిపోతే, శ్రమను చూసి వెనుకంజ వేస్తే, శ్రమలు చూసి పారిపోతే నీ జీవితానికి ఏమీ లాభము? నువ్వేమి పొందుకుంటావు? ఏం మేలు పొందుకుంటావు? అందుకనే భక్తుడు అంటాడు, శ్రమ నొంది ఉండుట నాకు మేలాయేను. ఒకవేళ శ్రమ లేకపోతే ఏమవుతుంది? 67వ వచనంలో అదే అధ్యాయము, శ్రమ కలగక మునుపు నేను త్రోవ విడిచి తిని. ఆ శ్రమ మనలను త్రోవలో పెడుతుంది. శ్రమ మనలను సరళ మార్గంలో నడిపిస్తుంది. శ్రమ మనలను దేవునిలో నడిపిస్తుంది. శ్రమ మనలను దేవునిలో బలపరుస్తుంది. కనుక శ్రమ నుండి ఉండుట మేలు నీ జీవితంలో. శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచి తిని, ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. ఎంత గొప్ప ధైర్యముతో కూడిన మాట భక్తుడైన దావీదు పలుకుతున్నాడు. అందుకనే పౌలు భక్తుడు ఒక మంచి మాట మాట్లాడతాడు. శ్రమ, పోరాటం అనేది క్రైస్తవ జీవితానికి ఎంతో ప్రాముఖ్యము. ఆ కొంచెము కాలము శ్రమ, ఏ శ్రమను పొందుతున్నావు? నీకు నీవుగా తెచ్చుకున్న శ్రమ కాదు సుమా, దేవుని కొరకు పోరాటము. అందుకనే భక్తుడైన పౌలు తిమోతికి రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయము 7వ వచనంలో ఈ మాట పలుకుతూ ఉంటాడు. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటుని. ఇక మీదట నా కొరకు నీతి కిరీటముంచబడి ఉన్నది. కొంచెము కాలము మీరు శ్రమ పడిన పిమ్మట తానే మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరిచి దేవుని రాజ్యానికి వారసులుగా చేస్తానని ఓ గొప్ప నమ్మకము ఈ వచనంలో మనం గమనిస్తూ ఉన్నాం. దేవుడు అంటాడు, తన నిత్య మహిమకు, తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధి అగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమ పడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరిచి నిత్య మహిమలోనికి నడిపిస్తారని ఓ గొప్ప వాగ్దానము ఈ మాటలో గమనిస్తున్నాం. అటువంటి కృప ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించునుగాక. ఈ మాటలను దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, ఘనమైన మా ప్రభువా, కొన్ని సందర్భాల్లో శ్రమలను చూసి మేము ఓడిపోయాం అనుకుంటాం ప్రభువా. మేము శ్రమలను చూసి వెనుకంజ వేయడానికి మేము కొన్నిసార్లు ఆలోచన చేస్తామేమో. ఈరోజు మీరు మాతో మాట్లాడారు, శ్రమ నుండి ఉండుట మాకు మేలని, ఎందుకంటే అది సరైన మార్గంలో మమ్మల్ని నడిపిస్తుందని. అటువంటి కృప ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి దయచేయమని, శ్రమలలో నిలబడి ధైర్యంగా నిలబడి నీవిచ్చే ఆ బహుమానం కొరకు మేము ఎదురు చూడడానికి, క్రైస్తవ విశ్వాస జీవితంలో మంచి పోరాటం పోరాడడానికి కావలసిన ఆత్మీయ ధైర్యాన్ని మీరు మాకు దయచేయమని యేసు అతి శ్రేష్టమైన నామం పేరిట అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.